పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మరి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు అయితేంది, లీడర్లు అయితేనేమి పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. వాస్తవంగా వీళ్ళ ఉద్రేకం, వీళ్ళ అది చూస్తూ ఉంటే పార్లమెంటు ఎలక్షన్లో విజయం సాధించినట్టుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కడియం శ్రీహరి గారిని నమ్మి పార్టీ వాళ్ళ కూతురుకు టికెట్ ఇచ్చి ఆయనకు ఎమ్మెల్యే పదవి అంటబెట్టి, అలాగే ఒక డిప్యూటీ సీఎం చేసి, ఒక ఎంపీని చేసి ఇలా ఆయనకు ఇస్తే, ఆయన టికెట్ ఇచ్చిన తర్వాత నమ్మించినట్టే నమ్మించి గొంతు కోసిపోవడం వల్ల, పార్టీకి ద్రోహం చేసిపోవడం వల్ల, పార్టీకి మరి నష్టం చేసిపోవడం వల్ల ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది. ఇలా కార్యకర్తలు అయితే ఉధృతంగా, అంటే నేను ఎట్లా చేసి కడియం శ్రీహరిని ఓడియాలనే సంకల్పంతో క్యాడర్ ఉన్నారు. ఖచ్చితంగా జరుగుతుంది. శ్రీహరి గారు మీరు తప్పు చేసిందో మీరు వాస్తవంగా చెప్పాలంటే మీరు పార్టీకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ నుండి క్యాడర్ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ నీకు ఇక్కడ అన్యాయం చేయలే. ఈరోజు పార్టీ మారినలో వాళ్ళలో అందరికన్నా ఎక్కువ నువ్వు ద్రోహం చేసినావు. మరి అలా పసునూరి దయాకర్ అయితేనేమి, ఆయనకు కూడా ఒక సాధారణ వ్యక్తికి అలా పార్లమెంటు అభ్యర్థిత్వం ఇచ్చి 2 సార్లు పార్టీ భరించుకొని మరి గెలిపిస్తే పార్టీకి ద్రోహం చేసిండు. ఆరూరి రమేష్ గారికి కూడా 10 సంవత్సరాలు ఎమ్మెల్యే పదవి ఇచ్చి ఆయన బయటికి పోవడం జరిగింది. ఇవన్నిటికీ ఒక రకంగా చెప్పాలంటే కారణం ఒక రకంగా కడియం శ్రీహరి గారే. ఇది వాస్తవం. ఆనాడు రాజయ్య నిలగొట్టిండు, ఈనాడు మన దయాకర్ నిలగొట్టిండు, ఒకవైపు ఆరూరి రమేష్ నిలగొట్టినా అది నీకే దక్కుతుంది. ఎందుకంటే మరి వాళ్ళందరూ పోయినాక కూడా నిన్ను నమ్మి నీ మీద పార్టీ ఎన్నో ఆశలు పెట్టుకొని నీకు ఇస్తే ఈరోజు నమ్ముకున్న ద్రోహం చేసినైతే ఇది పద్ధతి కాదని చెప్తా ఉన్నాను. ఈరోజు మరి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మరి వరంగల్ పార్లమెంటు